Hello H S W viewers, నమస్కార్. నేను మీ రమేష్ని హెచ్ఎస్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఈరోజు ఇంపోర్టెడ్ అంటే మనకు ఈ పెన్ డ్రైవ్లో ఏవైతే డిజైన్స్ ఉంటాయో మనకు మానిటర్లకు ఎక్కించుకోవడం అండి. మనకు ఎక్స్పోర్ట్ అంటే మనకు డిజైన్స్ మానిటర్లకు వెళ్ళి పెన్ డ్రైవ్కి తీసుకునే విధానం అండి. ఓకే, చూద్దామండి. మనము మెయిన్ ఏంటంటే అండి, డిజైన్స్ మనకు ఎక్కువ పేజెస్ నింపుకోవడం వల్ల సో మనకు ఒక హండ్రెడ్ పేజెస్ నిండుతాయండి. ఒక్క పేజీకి ఎయిట్ డిజైన్స్ పడితే హండ్రెడ్ పేజెస్కి ఎయిట్ హండ్రెడ్ డిజైన్స్ అవుతాయండి. సో మనం అర్థం చేసుకోవచ్చు, ఇలా పేజీలు మార్చుతూ ఉండాలి. సో ఎన్నిసార్లు టచ్ చేస్తూ ఉండాలి మనం అనుకున్న డిజైన్కి రీచ్ కావాలనుకుంటే. సో అలా కూడా ఆలోచించాలండి. మనము ఎప్పటికప్పుడు ఒక ఒక టెన్ ట్వంటీ ఏదైతే పేజెస్ నిండుతాయో మనము ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకొని సో కొత్తగా మళ్ళీ లోడ్ చేసుకోవడం వల్ల మనకు మిషన్ అనేది స్లో, ఏదైతే మానిటర్ ఉందో స్లో కాకుండా ఉంటుందండి. దాని విధానంగానే ఈ మీకు ఈ వీడియోలో చెప్పగలుగుతానండి. ముందుగా పెన్ డ్రైవ్ పెట్టి మనకు డిజైన్ అనేది పెన్ డ్రైవ్ నుంచి ఫస్ట్ ఏదైతే మానిటర్లో ఉందో దానిలో ఫస్ట్ తీసుకుందామండి. ఇక్కడ చూడొచ్చండి, మనకి ఈ డిజైన్కి క్లిక్ చేశాను. సో ఇక్కడ చూడొచ్చు, మనకు ఏదైతే లోపలికి తీసుకుంటున్నాం కదండి డిజైన్ని, ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇలా రైట్ చేయండి. రైట్ చేయడం వల్ల డిజైన్ అనేది సేవ్ అయిపోయిందండి ఇందులో. సో ఒకసారి చూపిస్తాను. బ్యాక్ చూసారండి, ఇక్కడ వచ్చేసింది డిజైన్ ఆల్రెడీ. ఈ డిజైన్ అనేది ఇంపోర్టెడ్ అండి. ఈ విధంగా మీకు డిజైన్ అనేది ఇంపోర్ట్ చేసుకోవచ్చండి. మనకు ఒక డిజైన్ వద్దు అనుకుంటే ఎలా డిలీట్ చేయాలో కూడా చూపిస్తానండి. ఇక్కడ చూడొచ్చు, ఇది మనకు వద్దు అనుకున్నాం అనుకోండి, ఇలా టచ్ చేశాక చూడొచ్చండి, ఇక్కడ మనకు డస్ట్బిన్ లాగా ఉంది. సో ఇక్కడ టచ్ చేయడం వల్ల డిలీట్ డిజైన్ ఫైల్ అంటుందండి. సో మనం డిలీట్ చేసుకోవాలని అడుగుతుంది. సో మనం అప్పుడు రైట్ చేసుకుంటే సరిపోతుందండి. ఆటోమేటిక్గా మనకు డిజైన్ అనేది డిలీట్ అయిపోయిందండి. సో మనం ఎలా లోడ్ చేసుకోవాలో అర్థమైంది, డిలీట్ ఎలా చేసుకోవాలో అర్థమైంది. కానీ మనకు ఈ పెన్ డ్రైవ్లో లేనిది మన దగ్గర మానిటర్లో ఉండి ఉంటే ఈ వీడియోలో మీకు చెప్తాను.
సో మన దగ్గర ఒక ఈ డిజైన్ లేదనుకోండి సపోజ్. సో ఇలా టచ్ చేశాక మనకి ఇక్కడ కనిపిస్తున్న ఏదైతే ఫ్లవర్ లాగా ఉండి అరో మార్క్ ఉందో రైట్ సైడ్ చూస్తుందో దానికి ఇలా టచ్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనకు రైట్ చేసుకోవాలండి. డిజైన్ ప్యాటర్న్ నెంబర్ వచ్చేసి మనకు థర్టీన్ నెంబర్ ఉంది. సో దానికి ఉన్న ఏదైతే నేమ్ ఉందో అది నేమ్ పడుతుందండి. సో ఓకే, ఒక్కసారికి జస్ట్ రైట్ చేస్తే చాలండి. చూసారండి, ఎక్స్పోర్ట్ ప్యాటర్న్ ఫినిష్డ్ వచ్చింది. అంటే మనకు ఈ మానిటర్లోకి వెళ్ళి పెన్ డ్రైవ్లోకి వచ్చేసిందండి. సో ఒక్కసారి మనకు బ్యాక్ ప్రెస్ చేసేసి ఒక్కసారి మనము పెన్ డ్రైవ్ని కూడా ఓపెన్ చేసి చూద్దామండి. మనం ఏదైతే ఈ డిజైన్ వేసామండి ఫస్టే వచ్చి ఉంటుంది, ఒకసారి చూద్దాం. చూసారండి, ఇక్కడ కనిపిస్తుందా మనకు ఏదైతే మానిటర్లో ఉన్న డిజైన్ పెన్ డ్రైవ్లో లేకుండా ఉండేది ఉంటే అలా నేను తీసుకోవడం జరిగిందండి. సో ఇలా కూడా తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో కొత్త వీడియోస్ మీ ముందు ఉంటాయండి. So thank you.